పరీక్షలు వస్తున్నాయంటే అందరూ వణికిపోతుంటారండి. ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎంతవరకు చదవాలి, ఇవన్నీ కన్ఫ్యూషన్. చివరికి ఫెయిల్ కావడము, మార్కులు తక్కువ తెచ్చుకోవడము, ఒత్తిడికి లోను కావడము, ఇవన్నీ చేస్తుంటారు. దీనికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు, ఏం చేస్తే పరీక్షల ముందు మనం ప్రశాంతంగా ఉండి చదువుకుంటాము, ఎలా ప్రిపరేషన్ను ప్రారంభించాలి, ఎలా ఎండ్ చేయాలి, పరీక్షల ముందు రోజు వరకు మనం ఏం చేయాలి, పరీక్షల ముందు రోజు ఏం చేయాలి అనే అంశాల్ని ఈ ప్రోగ్రాంలో మనం క్లియర్గా చర్చించుకుందాం. కొన్ని టిప్స్, ఎగ్జామ్ ప్రిపరేషన్ టిప్స్ చూద్దాం మనం. ఇది ఏమవుతుందంటే మీ ప్రిపరేషన్ ఇంక్రీజ్ చేస్తుంది. చూడండి, ఒక పిల్లాడు చదువుకుంటున్నాడు, సో ఆయన చదువుతుంటే ఆలోచిస్తున్నాడు, మనం ఇట్లనే పిల్లలు ఆలోచిస్తుంటారు. మనం ఈ కార్యక్రమం తర్వాత మనం చెప్పేటటువంటి ఈ టిప్స్, టెక్నిక్లు, ఈ వ్యూహాలతోని డెఫినెట్గా విద్యార్థులు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండి ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు. అవేంటో చూద్దాం మనం. ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా క్రూషియల్ టైం ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. మనం ఒక పద్ధతిగా ఒక 30 డేస్ ముందు నుంచి ఏం చేయాలో చూద్దామండి. ఫస్ట్ ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అసలు ప్రిపరేషన్ లేకపోతే అప్పుడైనా స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ పర్టికులర్ అకాడమిక్ ఎగ్జామ్స్ కండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి 30 డేస్ ముందు మనం చదివితే అది పెద్దగా సక్సెస్ ఉండదు. కానీ అకాడమిక్ ఎగ్జామ్స్కి లేదా మీరు ఆల్రెడీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్పటికే చదువుంటే రివిజన్ స్టార్ట్ చేయండి. అకాడమిక్ ఎగ్జామ్స్కి నేను ఏం చదవలేదు అంటే అట్లీస్ట్ 30 రోజుల ముందైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేయాల్సింది ఏంటి అంటే ప్రిపరేషన్ మొదలు పెట్టండి, ఆ ప్రయత్నం మొదలు పెట్టండి. దేనికి? అకాడమిక్ ఎగ్జామ్స్కి. ఏం చదవలేదు అప్పుడైనా స్టార్ట్ చేయండి అట్లీస్ట్. లేదు నేను అప్పటికే చదివేశాను, అకాడమిక్ ఎగ్జామ్స్కి అప్పటికే చదివేశాను, రివిజన్ స్టార్ట్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు మేము ఆల్రెడీ బాగా చదివేశాము, రివిజన్ స్టార్ట్ చేయండి. అంటే మీరు అప్పటికే ప్రిపరేషన్ ప్రారంభించి ఉంటే రివిజన్ స్టార్ట్ చేయండి. అకాడమిక్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపరేషన్ ప్రారంభించండి. 30 రోజుల ముందు మినిమం మనం మేల్కొని ఒక పద్ధతిగా ప్రిపరేషన్ సాగిస్తే డెఫినెట్గా అకాడమిక్ ఎగ్జామ్లో 100% సక్సెస్, 80 to 90% మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అప్పటికి మీరు క్లాస్లో విన్నారు, కొద్దో గొప్ప కొద్దిగా ప్రిపేర్ అయి ఉంటారు, నోట్స్ ఏదో రాసుకొని ఉంటారు. అప్పటి నుంచి మీరు ఇంకా సీరియస్గా ప్రిపేర్ కండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే మీరు అప్పటికే ప్రిపరేషన్ పూర్తి అయి ఉంటారు కాబట్టి రివిజన్ 30 రోజుల్లో చాలా వేగంగా చేయడం వల్ల ఆ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ వస్తుంది.